యాదవుల అభివృద్ధి పథకాలు ఎక్కడ? స్థానిక పెద్దపల్లి సిరి ఫంక్షన్ హాల్ నందు మారం తిరుపతి యాదవ్ యాదవ ఆత్మీయులతో సమావేశాన్ని నిర్వహించారు. మొన్న పత్రికా ప్రకటనలో మేకల మల్లేశం యాదవ్, సందనవేని రాజేందర్ యాదవ్ పేర్లతో విడుదలైన పత్రికా ప్రకటనని ఖండిస్తూ వారికి అఖిల భారత యాదవ మహాసభ సంబంధించిన యాదవులు పదవులు జిల్లా స్థాయివి అని, నేను రాష్ట్ర స్థాయి పదవి బాధ్యతల్ని నిర్వహిస్తున్నానని, అఖిల భారత యాదవ మహాసభకి మారం తిరుపతి యాదవ్కి సంబంధం లేదన్నట్టుగా ప్రకటన చేశారని వారి అజ్ఞానపు బుద్ధిని క్షమిస్తూ ఖండిస్తున్నానన్నారు. దీనికి కారకులు స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు, మంత్రివర్యులు శ్రీధర్ బాబు ఒత్తిడి మేరకి అలాంటి చర్యలకి పాల్పడ్డారని గ్రహిస్తున్నానని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఓదెల మల్లికార్జున స్వామి టెంపుల్ చైర్మన్గా మేకల మల్లేశం యాదవ్ నియమితులయ్యారని, గత ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి పనులు ఇంకా పూర్తి కాకుండా ఉన్నాయని, వాటికి ఎక్కడ ఇబ్బంది ఆటంకాలు కలుగుతాయో అనే ఉద్దేశంతో మేకల మల్లేశం యాదవ్ ఒత్తిడికి లోనై సంతకం చేసి ఉంటారని నేను భావిస్తున్నానని అన్నారు. స్వార్థ రాజకీయాలతో అధికారం ఎటువైపు ఉంటే అటు ఉండే వ్యక్తుల గురించి నేను పెద్దగా పట్టించుకోనని, నిస్వార్థంతో యాదవులకి సేవ చేస్తున్నానని, దాన్ని పెద్దపల్లి జిల్లాలో ఉన్న యాదవులందరూ గుర్తిస్తున్నారని, నా పోరాటాలు ఉద్యమాలే దానికి సాక్ష్యమని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ సహాయ సహకారాలతో 6 మార్కెట్లని పెద్దపల్లి జిల్లాలో ఏర్పాటు చేసుకోగలిగినామని, అట్టి మార్కెట్లకి అంతైతే నిధులు కేటాయించాలని, గతంలో కుందనపల్లి మార్కెట్కు గత ప్రభుత్వం 25 లక్షలు కేటాయించి షెడ్డుని చుట్టూ ఫెన్సింగ్ని బోర్బావిని ఏర్పాటు చేసి గొర్రె కాపర్లకి సౌకర్యవంతంగా ఉండే విధంగా అభివృద్ధిలో భాగస్వామ్యమైందని, ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు యాదవులకి ఎలాంటి అభివృద్ధి ఫలాలు అందిస్తారో తెలియపరచాలని, పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్న పెద్దపల్లి మండలంలో రాజీవ్ రహదారిని ఆనుకొని గొర్రెల మేకల మార్కెట్కు 5 స్థలాల ఎకరాన్ని కేటాయించేలాగా కృషి చేయాలే గాని యాదవ జాతిలో చిచ్చు పెట్టేలాగా ప్రవర్తించొద్దని వారిని హెచ్చరించారు. మీరు పెద్దపల్లి ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఓదెల మల్లన్న గుడి చైర్మన్ యాదవ్కే పదవిని ఇస్తారని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3,50,000 మంది గొర్రెల పథక లబ్ధిదారులకి 2 లక్షల రూపాయల నగదును బదిలీ ఎప్పుడు చేస్తారని, రుణమాఫీ రాగానే నగదు బదిలీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తేదీని ప్రకటించే విధంగా కనీసం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రయత్నం చేశారా అని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే వ్యక్తిగత దాడులకి దిగుతూ కించపరుస్తూ అగౌరవపరిచే చర్యలకి పూనుకుంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నానని అన్నారు. కాంగ్రెస్ పార్టీని దైవంగా భావిస్తూ 45 సంవత్సరాలుగా గోదావరిఖని ప్రాంతానికి చెందిన కాల్వ లింగస్వామి యాదవ్ నీతిగా నిజాయితీగా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి వారు ఎందరో యాదవులు ఉన్నారని, అలాంటి వారిని గుర్తించి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఏమైనా ఇచ్చారా, ఇస్తారా, లేక అవినీతి పరులకి అండగా ఉంటూ వ్యక్తిగత దాడులకి దిగుతారా? నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేకనా నా మీదకు వ్యక్తిగత అవమాన అగౌరవ దాడులకి దిగుతారా? పెద్దపల్లి జిల్లాలో ఉన్న యాదవులు చూస్తున్నారని ఆలోచించి తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆర్ లక్ష్మణ్ యాదవ్కి రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గుంజుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాదా? మొన్న కేటాయించిన చైర్మన్లలో కనీసం లక్ష్మణ్కి కేటాయించి ఉంటే సంతోషించేవాళ్ళం. అఖిల భారత యాదవ మహాసభ ఎప్పుడు ఏ పార్టీకి మద్దతు ఇవ్వదని, మొన్న ప్రకటించిన మద్దతు ఇద్దరు ముగ్గురికి సంబంధించిందని, అఖిల భారత యాదవ మహాసభకి ఆ మద్దతుకు ఎలాంటి సంబంధం లేదని, రామగుండం నియోజకవర్గంలో గత ప్రభుత్వ సహాయ సహకారాలతో కుందనపల్లి గ్రామంలో గొర్రెల మార్కెట్ని ఏర్పాటు చేస్తున్నామని, ఆ మార్కెట్ను గుంజుకుంటామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అంటున్నారు. మరి ఎలా గుంజుకుంటారో? అభివృద్ధి చేయడానికి చేతకాక గొర్రెల కాపర్లు, యాదవులు, కురుమలు కష్టపడి సాధించుకున్న మార్కెట్ని గుంజుకుంటారా? దానికి పూర్తి వివరణ రామగుండం ఎమ్మెల్యే ఇవ్వాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమ రూపం దాలుస్తుందని అన్నారు. మారం తిరుపతి యాదవ్ వ్యక్తిగతంగా టీఆర్ఎస్ పార్టీకి పూర్తి మద్దతు ఇస్తున్నానని, ఒక యాదవుడిగా నీతి నిజాయితీగా తప్పకూడదని, మనకు మేలు చేసిన పార్టీకి మనం తోడుగా ఉండాలనే ఉద్దేశంతో నాకు నేనుగా ఆత్మీయులతో కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి పూర్తి మద్దతును ప్రకటిస్తున్నానని తెలిపారు. మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు యాదవుల్లో చిచ్చు పెట్టే చర్యలకి పాల్పడితే భవిష్యత్తులో తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
యాదవరాజుల సమక్షంలో కొంతమంది యాదవులను ఉద్దేశించి, కొన్ని పార్టీలను ఉద్దేశించి మాట్లాడినందుకు నేను మూడే ముక్కలు చెప్తాను. ఏ పార్టీతో అయితే బాగుపడ్డ వ్యక్తులు అవుతున్నారో, ఏ పార్టీ చెప్పుకొని, ఏ చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్మిన వ్యక్తులు అవుతున్నారో వాళ్ళు వేరే తీరు మాట్లాడడం అయితే దురదృష్టకరం. మీ వెనక తోకలు కడి చేసుకొని డైరెక్ట్ మీ పేర్లు చెప్పుకోండి ఈ కాడికి వెళ్ళి. కాకపోతే నేను అది ఇది అని చెప్పుకొని మళ్ళీ అదే పార్టీని విమర్శించడం కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ దిక్కైనా కూడా ఎవరైనా చేయొచ్చు. మా అభిమానాన్ని మేము చెప్పినాం, మీ అభిమానాన్ని మీరు చెప్పండి. కానీ మీరు తిన్నదేవుని మర్చిపోయి వల్ల మీరు ఏదో మేము ఆకాశం మీదకి వెళ్ళి ఊడిపడ్డట్టుగా మాట్లాడితే మాత్రం సకల జనులు అందరూ చూస్తారు, ఒక యాదవులే కాదు. మీరు ఎక్కడెక్కడ ఉన్నారో, ఎక్కడెక్కడ ఏమేం చేసిరో జనాలకు కూడా తెలుసు. కాబట్టి కొద్దిగా నోరు దగ్గర పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేది నా ఆలోచన.
మా యాదవ ఆత్మీయులతోటి పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో మొన్న అఖిల భారత యాదవ మహాసభ నుంచి వెళ్ళి ఏదో అతనికి మారం తిరుపతి యాదవ్ సంబంధం లేదు అన్నట్టుగా ప్రెస్ రిలీజ్ చేయడం మూలంగా మరి ఆ ఇచ్చినటువంటి వారికే నా ఎడల చర్యలు తీసుకునేటువంటి అధికారం అనేది లేదు. దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా. నా మీద ఏదైనా చర్యలు గిట్లా తీసుకోవాలనుకుంటే రాష్ట్ర కమిటీ తీసుకునే హక్కు ఉంటుంది. మరి అంత అజ్ఞానంగా వ్యవహరిస్తారని నేను కూడా వీళ్ళని అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు జిల్లా స్థాయి వ్యక్తులు, నేను రాష్ట్ర స్థాయి వ్యక్తిని. కాబట్టి వీళ్ళకి ఎలాంటి కూడా హక్కు లేదు, ఎలాంటి కూడా హక్కు ఉండదు వీళ్ళకు. కాబట్టి దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా. అట్లాగే మరి ఇవాళ యాదవుల పక్షాన మరి ఎవరైతే మేలు చేసిరో వాళ్లకు నా వ్యక్తిగతంగా 100కు 100% నేను మద్దతు తెలిపేటువంటి అవకాశం నాకున్నది. మరి అలాంటి అవకాశాన్ని వాళ్ళు వ్యతిరేకించేటువంటి అవకాశం వాళ్ళకు లేదు. వాళ్ళు ఎటైతే అధికారం ఉంటుందో ఆ వైపుగా ప్రయాణం చేసేటువంటి, వ్యాపారాల నిమిత్తం ప్రయాణం చేసేటువంటి వ్యక్తులు మాత్రమే. కాబట్టి స్వార్థంగా వాళ్ళు చేసేటువంటి ఏదైతే వాళ్ళ వ్యక్తిగతమే, సంఘ ప్రయోజనాలను మంటగలుపుతూ గతంలో కానీ ఇప్పుడు కానీ వాళ్ళ ప్రవర్తనను మేమంతా కూడా ఖండిస్తున్నాం. మరి అట్లాగే ఇవాళ మాకు మేలు చేసింది ఏ పార్టీ అయ్యా అని అంటే 100కు 100% నేను బీఆర్ఎస్ అనే చెప్తా. అది ఎవరు ఏది అనుకున్నా కానీ నాకు అభ్యంతరం లేదు. నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అది. నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని ఈ ప్రజాస్వామ్యంలో వెల్లడించే హక్కు పూర్తి స్థాయిలో నాకున్నది. దాన్ని పట్టుకొని మరి సంఘాలకు సేవ చేసిండు కాబట్టి, యాదవులకు సేవ చేసిండు కాబట్టి పెద్ద ఎత్తున ఇది వెళ్తుంది, ఈ మెసేజ్ వెళ్తుంది అని చెప్పేసి నా మీద వ్యక్తిగత దాడులు చేయడానికే ఈ లెటర్ పుట్టించి మరి దీని కారకులైనటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, మరి వారికి ఒక్కటే చెప్తున్నాం, మీరు కూడా ఇంతకంటే ఎక్కువ మేలు చేయండి యాదవులకు. మేలు చేసి మీకు సంబంధించినప్పుడు కూడా యాదవులందరూ గుర్తిస్తారు. గుర్తించి అప్పుడు మీకు కూడా మంచిగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి దాడులకు పాల్పడద్దని కూడా మేము యాదవులందరి తరఫున వారికి ఒక హెచ్చరికనే జారీ చేస్తున్నాం. ఆ సభ ఎవరికి కూడా సపోర్ట్ చేస్తలేదు, ఏ పార్టీకి కూడా అది మద్దతు తెలుపుతలేదు, తెలుపదు కూడా. అది ఇప్పటి వరకు కూడా అలాంటి పనులు ఎప్పుడు కూడా అఖిల భారత యాదవ మహాసభ చేయలేదు. ఏది చేసినా కూడా వ్యక్తిగతమే. నేను ఏదైనా పార్టీకి పనిచేస్తే అది నా వ్యక్తిగతమే, ఇంకెవరైనా వాళ్ళ వాళ్ళ పార్టీలకు పనిచేస్తే అది వాళ్ళ వ్యక్తిగతమే. అక్కడ తేల్చుకోండి. నీ వ్యక్తిగతమైనటువంటి పరువును కానీ నీకున్న ఇమేజ్ని కానీ ప్రజలలో చూపించుకోవాలి, కానీ సంఘాల మీద కాదు. కాబట్టి మేము సంఘాలుగా ఎన్ని సంఘాలుగా ఉన్నా కూడా పార్టీలకు అనేది మద్దతు లేదు. కాబట్టి మా వ్యక్తిగతమైనటువంటి మద్దతును మేము ప్రకటించుకునే హక్కు ఈ ప్రజాస్వామ్య దేశంలో మాకున్నది.